మనం ప్రకృతి సిద్ధంగా ఏం చేయాలంటే అందులో నాచు రావడానికి మనకు సాధ్యమైన రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటేంటంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులలోకి వెళ్ళి తీసుకొచ్చి మన పాండ్లో వేసుకోవటం, లేదా వాటికి కావలసినటువంటి ఉన్నటువంటి పదార్థాలను ఉపయోగించడం వల్ల అవి కూడా జనరేట్ జనరేట్ అయ్యే అవకాశం అనేటువంటి ఉంటుంది. ఈ విధంగా నాచు వేసుకోవాలి. ఈ చుట్టూ కూడా మనము పాండు చుట్టూ ఉన్నటువంటి ఒడ్డు పైన దారి గడ్డి అంటాం, లేదా పారుకుంటూ పోయేటువంటి గడ్డి అంటారు. ఈ పారుడు గడ్డి కానీ దారి గడ్డి కానీ పెట్టుకున్నట్టు ఏదంటే నీళ్ళలో ఒక అడుగు లేదా అడుగున్నర వరకు దాకా నీళ్ళ పైన గాలి గడ్డి అనేటువంటి పెరుగుతూ వస్తుంది. ఇలా పెరగటం వల్ల ఏమవుతుందంటే ఒక పాండులో చుట్టూ అలా పెరగటం వల్ల ఈ చేపలు అనేటువంటివి అందులో ప్రకృతి సిద్ధ తమ ఒక చిన్న డబ్బాలా కాకుండా ఒక చెరువులోనో కుంటలోనో పెద్ద సేఫ్టీ సైడ్లో ఉన్నామనేటువంటి ఫీలింగ్తో ఆ చెట్ల మధ్య తిరుగుతూ అవి ఎండ నుండి కాపాడుకోగలుగుతాయి, అవి చక్కగా వాటి కింద ఉండగలుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క పాండ్లో గుర్రపు డెక్క కానివ్వండి, తామర పువ్వుల మొక్కలు కానివ్వండి, ఇవి వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మన యొక్క తుంగ కూడా వేసుకోవచ్చు. అయితే ఈ తుంగ వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తుంగ అనేటువంటి చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంటుంది. ఇది పాండు కూడా పెరుగుతుంది. ఎప్పటికైనా పాండు ప్లేస్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఉండాలి తప్ప అంతకంటే ఎక్కువ ఉంచుకోకూడదు. పెరిగిన కొద్ది దాన్ని యొక్క తీయటం కాదు, నా పీకటమే మొదలుపెట్టాలి, దాని వేళ్ళతో సహా తీసేసేయాలి. ఆ మేరకు మాత్రమే ఉంచుకోవాలి. అలా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నట్టంటే ఆ యొక్క పాండులో మనం సహజ సిద్ధమైన వాతావరణాన్ని కల్పించడం వల్ల అవుతాం. అలాంటి పరిస్థితుల్లో మాత్రం చేప అనేటువంటిది మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఎదిగే అవకాశం అనేటువంటిది ఉంటుంది. దానికి కావాల్సినటువంటి ఆహారాన్ని కానివ్వండి, మనం చిన్నపిల్లగా ఉన్నప్పుడు దాదాపు మూడు లేదా నాలుగు సార్లు అనేటువంటి దానికి ఆహారాన్ని అందించాలి. అది అది అలా మూడు నెలల పాటు మూడు లేదా నాలుగు సార్లు అందించాలి. మరి మూడో నెల నుంచి ఆరో నెలల వరకు మాత్రం కనీసం మూడు సార్లు ఆహారాన్ని అందించాలి. అదేవిధంగా ఆరో నెలల నుంచి ఎనిమిది లేదా తొమ్మిది లేదా మిగతా మనకు కేజీ సైజ్ వచ్చేంత వరకు దాదాపుగా ఒక చేప అనేటువంటిది కేజీ సైజు రావడానికి ఎనిమిది నుంచి పది నెలల సమయం పడుతుంది. కాబట్టి ఆరు నెలలు అయిపోయిన తర్వాత అది దాదాపుగా హాఫ్ కేజీకి దాదాపుగా అంటే ఐదు వందల గ్రాముల వరకు వస్తుంటుంది. ఆ తర్వాత అనేటువంటిది టూ టైమ్స్ అనేటువంటిది ఫీడ్ ఇచ్చుకుంటూ మనం మిగతా అంత తీసుకొని ఎప్పుడైతే కేజీ వరకు వస్తుందో ఎనిమిది వందల గ్రాములు కావచ్చు, కొన్ని తొమ్మిది వందల గ్రాములు వస్తే కొన్ని కేజీ వస్తుంటాయి. అలా వచ్చిన తర్వాత అనేటువంటి వాటిని పట్టుబడి అంటే తీసి మనం మార్కెట్కి అనేటిది పంపించుకోవచ్చు. ఇలా అనేటువంటి చేయాలి. అయితే మా దగ్గర ఇది మామూలు సాధారణంగా మన ఈ యొక్క చేపల పెంపకందారులు గారు వాళ్ళు చేసేటువంటి పనులు. ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటిది ఈ చిగురు మామిడిలో మేము మేము నిర్వహిస్తున్నది ఏంటంటే మేము ఇక్కడ Hatchery point, nursery point, grow grow out point. అంటే అంటే నర్సరీ ఇప్పుడు ఫస్ట్లో మాకు వచ్చేది ఏంటంటే హ్యాచింగ్ పాయింట్. హ్యాచరీ కూడా మా దగ్గర ఉంది. హ్యాచింగ్ ఎలా అంటే అంటే ఇక్కడ ఉన్నటువంటి మేల్ ఫీమేల్ అనేటువంటి చేపలను అనేటువంటివి ఒక మంచి హెల్దీగా ఉన్నటువంటి చేపలను వాటిని మనము పాన్లోకి వదిలిపెట్టుకుంటాం. ఏంటంటే ఒక వన్ is to two ఇలా మేము అనేటువంటి ఒక మేల్ ఉన్నట్టు ఏంటంటే రెండు ఫీమేల్ చేపలు, ఇలా రెండు ఒక నాలుగు జతలను ఇలా మనం నాలుగు పేర్లు అనేటువంటి అందులోకి వేసుకున్నట్టు అంటే పాండ్ సైజుని బట్టి మనం వేసుకోవాలి. అలా చేసినట్టు ఏంటంటే సాధారణంగా ఈ యొక్క బీబీ అంటే బ్రూడింగ్ బిహేవియర్కి వచ్చేటువంటి స్టేజ్కి వచ్చేసరికి దాదాపుగా ఆరో నెలల నుంచి మొదలు పెట్టుకుంటే ఎనిమిదో నెలల వరకు లేదా ఎనిమిది నెలల తర్వాత ఖచ్చితంగా అదేటువంటిది వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే మాకు ఆరు నెలల ఆరు నెలల లోపు కూడా మనకు ఉన్నటువంటిది బ్రూడర్స్ అయ్యి పిల్లలు చేసిన సందర్భం మా యొక్క హాచరీలో ఉంది. దాని మీద కొంత మేము వాళ్ళ కావలసినటువంటి సమాచారాన్ని మేము పై శాస్త్రవేత్తలకు అందించడం జరిగింది. అది ఇది సాధ్యమేనా అంటే ఇది సాధ్యమయ్యే అవకాశం ఉంది అనేటువంటి కూడా సమాధానం వచ్చింది. అది ఎలా అనంటే మనం ఇచ్చేటువంటి యొక్క ఫీడ్ అనేటువంటిది దానికి సమృద్ధిగా కరెక్ట్గా అందినట్టే ఏదంటే అది చాలా ప పుష్టిగా పెరిగేసేసి అది యవన దశకు వచ్చేస్తుంది. అప్పుడు బేబీ బ్రూడింగ్ మోడ్లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా అది ఎగ్స్ లే చేసే అవకాశం ఉంటుంది అనేటువంటిది మాకు సమాచారం వాళ్ళు ఇచ్చారు. సో మా దగ్గర ఆరు నెలల తర్వాత కూడా పిల్లలు అనేటువంటివి మా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇన్ జనరల్గా అయితే మాత్రం ఖచ్చితంగా ఎనిమిది నెలల పిల్ల అయితే ఖచ్చితంగా ఎనిమిది వందల గ్రాముల నుంచి ఆ పైన ఉన్నటువంటి యొక్క ఫిష్ ఇచ్చేటువంటి సీడ్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అది అది ఆ రకంగానే మేము అనేటువంటిది బ్రూడర్స్ అనేటువంటి ఉన్న వాటి నుండి సెలెక్ట్ చేసేసి బ్రూడర్ చేసాం.